ఈ వీడియోలో మనం శ్రీశైలం నుంచి అత్యంత దూరం ప్రయాణించే Top 5 APSRTC బస్సుల యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Top 5 bus శ్రీశైలం నుంచి తుని వెళ్ళే service number 2896 APSRTC super luxury bus. ఈ బస్ తుని డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 6 గంటల 15 నిమిషాలకు శ్రీశైలం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం 6 గంటల 30 నిమిషాలకు శ్రీశైలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా సున్నిపెంట, దోర్నాల, కుంట, త్రిపురాంతకం, వినుకొండ, నరసరావుపేట, గుంటూరు, విజయవాడ, ఏలూరు, అలాగే భీమడోలు, రాజమండ్రి, అన్నవరం మీదుగా తునికైతే చేరుకుంటుంది. ఈ బస్ సున్నిపెంటకు సాయంకాలం 6 గంటల 55 నిమిషాలకు, దోర్నాలకు రాత్రి 8 గంటల 25 నిమిషాలకు, వినుకొండకు రాత్రి 10 గంటల 35 నిమిషాలకు, గుంటూరుకు అర్ధరాత్రి 1 గంటకు, విజయవాడకు అర్ధరాత్రి 2 గంటలకు, ఏలూరుకు తెల్లవారుజామున 3 గంటల 50 నిమిషాలకు, భీమడోలుకు తెల్లవారుజామున 4 గంటల 5 నిమిషాలకు, రాజమండ్రికి ఉదయం 6 గంటల 5 నిమిషాలకు, అన్నవరంకు ఉదయం 8 గంటల 15 నిమిషాలకు, తునికి ఉదయం 8 గంటల 50 నిమిషాలకైతే చేరుకుంటుంది. శ్రీశైలం నుంచి తునికి సుమారుగా 522 కిలోమీటర్ల దూరం ఉంటుంది. శ్రీశైలం నుంచి తునికి టోటల్ జర్నీ అవర్స్ 14 గంటల 20 నిమిషాలు. శ్రీశైలం నుంచి తునికి బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1060 రూపాయలు అయితే అవుతుంది. టాప్ 4 బస్ శ్రీశైలం నుంచి బెంగళూరు వెళ్ళే ఏపీఎస్ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ఆత్మకూరు డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 4 గంటలకు శ్రీశైలం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం 4 గంటల 30 నిమిషాలకు శ్రీశైలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా సున్నిపెంట, దోర్నాల, ఆత్మకూరు, నందికొట్కూరు, కర్నూలు, డోన్, గుత్తి, అనంతపురం, చిక్బల్లాపూర్ మీదుగా బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ 1కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ సున్నిపెంటకు సాయంకాలం 4 గంటల 50 నిమిషాలకు, దోర్నాలకు సాయంకాలం 6 గంటల 30 నిమిషాలకు, ఆత్మకూరుకు రాత్రి 8 గంటల 30 నిమిషాలకు, నందికొట్కూరుకు రాత్రి 9 గంటల 15 నిమిషాలకు, కర్నూలుకు రాత్రి 10 గంటల 15 నిమిషాలకు, డోన్కు రాత్రి 11 గంటల 35 నిమిషాలకు, గుత్తికి అర్ధరాత్రి 12 గంటల 20 నిమిషాలకు, అనంతపురంకు అర్ధరాత్రి 2 గంటల 15 నిమిషాలకు, చిక్బల్లాపూర్కు తెల్లవారుజామున 5 గంటల 5 నిమిషాలకు, బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ 1కు ఉదయం 6 గంటలకైతే చేరుకుంటుంది. శ్రీశైలం నుంచి బెంగళూరుకు సుమారుగా 557 కిలోమీటర్ల దూరం ఉంటుంది. శ్రీశైలం నుంచి బెంగళూరుకు టోటల్ జర్నీ అవర్స్ 13 గంటల 30 నిమిషాలు. శ్రీశైలం నుంచి బెంగళూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1086 రూపాయలు అయితే అవుతుంది. టాప్ 3 బస్ శ్రీశైలం నుంచి బెంగళూరు వెళ్ళే service number 6611 APSRTC brand Star Liner non AC sleeper bus. ఈ బస్ ఆత్మకూరు డిపోకి చెందిన Star Liner non AC sleeper bus. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటలకు శ్రీశైలం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది.
మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాలకు శ్రీశైలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా సున్నిపెంట, దోర్నాల, ఆత్మకూరు, నందికొట్కూరు, కర్నూలు, డోన్, గుత్తి, అనంతపురం, యలహంక మీదుగా బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ 1కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ సున్నిపెంటకు మధ్యాహ్నం 3 గంటల 50 నిమిషాలకు, దోర్నాలకు సాయంకాలం 5 గంటల 30 నిమిషాలకు, ఆత్మకూరుకు రాత్రి 7 గంటల 30 నిమిషాలకు, నందికొట్కూరుకు రాత్రి 8 గంటల 15 నిమిషాలకు, కర్నూలుకు రాత్రి 9 గంటల 30 నిమిషాలకు, డోన్కు రాత్రి 10 గంటల 45 నిమిషాలకు, గుత్తికి రాత్రి 11 గంటల 45 నిమిషాలకు, అనంతపురంకు అర్ధరాత్రి 1 గంట 15 నిమిషాలకు, యలహంకకు తెల్లవారుజామున 4 గంటల 45 నిమిషాలకు, బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ 1కు ఉదయం తెల్లవారుజామున 5 గంటలకైతే చేరుకుంటుంది. శ్రీశైలం నుంచి బెంగళూరుకు సుమారుగా 557 కిలోమీటర్ల దూరం ఉంటుంది. శ్రీశైలం నుంచి బెంగళూరుకు టోటల్ జర్నీ అవర్స్ 13 గంటల 25 నిమిషాలు. శ్రీశైలం నుంచి బెంగళూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి మీరు అప్పర్ బుక్ చేసుకుంటే 1425 రూపాయలు, అలాగే లోయర్ బుక్ చేసుకుంటే 1550 రూపాయలు అయితే అవుతుంది. టాప్ 2 బస్ శ్రీశైలం నుంచి మదనపల్లి వెళ్ళే service number 47502 APSRTC super luxury bus. ఈ బస్ మదనపల్లి డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 6 గంటల 30 నిమిషాలకు శ్రీశైలం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 7 గంటలకు శ్రీశైలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా దోర్నాల, మార్కాపురం, పొదిలి, ఒంగోలు, కావలి, నెల్లూరు, నాయుడుపేట, శ్రీకాళహస్తి, తిరుపతి, పీలేరు మీదుగా మదనపల్లికి అయితే చేరుకుంటుంది. ఈ బస్ దోర్నాలకు రాత్రి 8 గంటలకు, మార్కాపురంకు రాత్రి 9 గంటల 30 నిమిషాలకు, పొదిలికి రాత్రి 10 గంటల 15 నిమిషాలకు, ఒంగోలుకు రాత్రి 11 గంటల 40 నిమిషాలకు, కావలికి అర్ధరాత్రి 1 గంట 15 నిమిషాలకు, నెల్లూరుకు అర్ధరాత్రి 2 గంటల 45 నిమిషాలకు, నాయుడుపేటకు తెల్లవారుజామున 4 గంటల 10 నిమిషాలకు, శ్రీకాళహస్తికి తెల్లవారుజామున 4 గంటల 45 నిమిషాలకు, తిరుపతికి ఉదయం 6 గంటల 20 నిమిషాలకు, పీలేరుకు ఉదయం 7 గంటల 15 నిమిషాలకు, మదనపల్లెకు ఉదయం 9 గంటలకైతే చేరుకుంటుంది. శ్రీశైలం నుంచి మదనపల్లెకి సుమారుగా 575 కిలోమీటర్ల దూరం ఉంటుంది. శ్రీశైలం నుంచి మదనపల్లికి టోటల్ జర్నీ అవర్స్ 14 గంటలు. శ్రీశైలం నుంచి మదనపల్లెకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1100 రూపాయలు అయితే అవుతుంది. అలాగే శ్రీశైలం నుంచి పీలేరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1014 రూపాయలు అయితే అవుతుంది. అలాగే శ్రీశైలం నుంచి తిరుపతికి బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 907 రూపాయలు అయితే అవుతుంది. టాప్ 1 బస్ శ్రీశైలం నుంచి విశాఖపట్నం వెళ్ళే service number 3384 APSRTC super luxury bus. ఈ బస్ మధురవాడ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 4 గంటల 30 నిమిషాలకు శ్రీశైలం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది.
సాయంకాలం 5 గంటలకు శ్రీశైలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా సున్నిపెంట, దోర్నాల, కుంట, త్రిపురాంతకం, వినుకొండ, నర్సరావుపేట, గుంటూరు, విజయవాడ, ఏలూరు, రాజమండ్రి, అన్నవరం, తుని మీదుగా విశాఖ ద్వారకా బస్ స్టాండ్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ సున్నిపెంటకు సాయంకాలం 5 గంటల 40 నిమిషాలకు, దోర్నాలకు రాత్రి 7 గంటలకు, వినుకొండకు రాత్రి 9 గంటల 25 నిమిషాలకు, నర్సరావుపేటకు రాత్రి 10 గంటల 25 నిమిషాలకు, గుంటూరుకు అర్ధరాత్రి 11 గంటల 25 నిమిషాలకు, విజయవాడకు అర్ధరాత్రి 12 గంటల 25 నిమిషాలకు, రాజమండ్రికి తెల్లవారుజామున 4 గంటల 25 నిమిషాలకు, అన్నవరంకు ఉదయం 6 గంటల 15 నిమిషాలకు, తునికి ఉదయం 6 గంటల 40 నిమిషాలకు, అలాగే విశాఖ ద్వారకా బస్ స్టాండ్కు ఉదయం 9 గంటల 40 నిమిషాలకైతే చేరుకుంటుంది. శ్రీశైలం నుంచి విశాఖపట్నంకు సుమారుగా 637 కిలోమీటర్ల దూరం ఉంటుంది. శ్రీశైలం నుంచి విశాఖపట్నంకు టోటల్ జర్నీ అవర్స్ 16 గంటల 40 నిమిషాలు. శ్రీశైలం నుంచి విశాఖపట్నంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1260 రూపాయలు అయితే అవుతుంది. అలాగే శ్రీశైలం నుంచి అన్నవరంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1029 రూపాయలు అయితే అవుతుంది. అలాగే శ్రీశైలం నుంచి రాజమండ్రికి బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 883 రూపాయలు అయితే అవుతుంది. ఒకవేళ మీరు ఈ టాప్ 5 బస్సెస్ యొక్క వివరాలు తెలుసుకున్నారు కదా, ఒకవేళ దీనికంటే, అంటే నేను చెప్పిన బస్సుల కంటే ఎక్కువ దూరం ప్రయాణించే బస్సులు ఏమైనా శ్రీశైలం నుంచి అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. నేను చెప్పింది only APSRTC buses. APSRTC long distance buses ఏమైనా మర్చిపోయి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. Please like and subscribe my YouTube channel. Thank you.